Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఇంట్లో నుంచే స్విచ్ బోర్డులు ఫిట్టింగ్ చేసి ప్యాకింగ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా సెట్ అవుతుంది. మహిళలు ఇంట్లో తమ పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేయొచ్చు. ఈ జాబ్ రోజుకు 5 గంటల సమయం వెచ్చించాల్సి ఉంటుంది. ఈ జాబ్ ఏంటంటే ఎక్స్టెన్షన్ బాక్స్లో స్విచ్ సాకెట్ ఫిట్ చేయడమే వర్క్. మీరు వీటిని ఫిట్ చేసి ప్యాక్ చేయడం ద్వారా అధిక లాభాలను పొందుతారు. అన్ని వస్తువులు విడివిడిగా కంపెనీ వాళ్ళు మన ఇంటికి పంపిస్తారు. అలా పంపించిన బాక్స్కి స్విచ్లు, సాకెట్స్ ఫిట్ చేసి ఒక వేపర్ కవర్లో వాటిని పెట్టి ప్యాక్ చేయాలి. అలా కొన్ని అయ్యాక ఒక కాటన్ బాక్స్లో వేసి ప్యాక్ చేయాలి. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీరు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువగా ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఇంత సింపుల్ వర్క్కి మంచి శాలరీ అయితే ఇస్తున్నారు. ఈ జాబ్ చేస్తూ మీరు నెలకు కొన్ని వేల రూపాయలు సంపాదించవచ్చు. మీ శాలరీ కంపెనీ వాళ్ళు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. కంపెనీ వాళ్ళు పొద్దున 9 గంటలకు దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీ ఇంటికి తీసుకొచ్చిస్తారు. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు తీసుకువెళ్ళడానికి వస్తారు. ఆ సమయంలో మనం ఖాళీగా ఉన్నప్పుడు వర్క్ చేసుకుని సాయంత్రం వాళ్ళు వచ్చే టైంకి రెడీగా పెట్టాలి. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో కనిపిస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా అక్కడ ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.